ఉంటారు, పర్సనాలిటీ డెవలప్మెంట్ అని. దానికి విదురనీతి కన్నా పాఠ్యాంశం ఉంటుంది అని నేను ఎప్పుడు అనుకోను. ఎందుకని అంటే ఒక్కొక్క పద్యం అమృత భాండం. నిజానికి ఆ పద్యాలు పిల్లల్ని కూర్చోపెట్టి తల్లిదండ్రులు మాట్లాడవలసినటువంటి పద్యాలు. ఒక్కొక్క పద్యాన్ని పిల్లలతో కంఠగతం చేయించి ఆ పద్యానికి తాత్పర్యం చెప్పమని తండ్రి పిల్లవాణ్ణి కూర్చోపెట్టుకుని ఒక్కొక్క విషయం మీద మాట్లాడుతుంటే ఒక్కొక్క పద్యం, ఒక్కొక్క పద్యంలో ప్రతిపాదింపబడినటువంటి విషయం వ్యక్తి జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. అంత అన్ని అద్భుతమైనటువంటి మాటలు చెప్పాడు. పైకి ముందు చూడగానే పద్యం కాల్చి వాత పెట్టినట్టుగా పాండవులకు ధృతరాష్ట్రుడికి ఉన్న భేదాన్ని చెప్తుంది. అదే పద్యం కొంచెం లోతుగా తరచి చూస్తే దేశకాలములను దాటి నీతిగా అన్వయమవుతుంది. అందుకే దాన్ని మరొక ధర్మశాస్త్రం అని పిలుస్తారు. విదురనీతికి వేరొక ధర్మశాస్త్రము అని కీర్తి ఉన్నది అంటే దాని స్థాయి ఎంతటిదో మనం ఊహించవచ్చు. అందుకే ఆయన చెప్పినటువంటి మాటల్లో ఏ పద్యం చెప్పాలి అన్న దాని గురించి ఆలోచించడానికి ఏం ఉండదు. ఏ పద్యం గురించి మాట్లాడండి, అది అమృత భాండమే. పాయస పాత్రలో ఎటువైపు నుంచి మీరు పాయసాన్ని తీసుకుని తిన్నప్పటికీ కూడా అది ఒకే రుచిని కలిగి ఉన్నట్టుగా విదుర నీతిలో మీరు ఏ పద్యాన్ని తీసుకుని పరిశీలనం చేసినా దాని వలన మాత్రం వ్యక్తి తప్పకుండా అభ్యున్నతిని పొందుతాడు, తప్పకుండా అతని జీవితంలో మార్పు వస్తుంది. కానీ ధృతరాష్ట్రుడు ఏదన్నాడో అది అనడానికి మనం మాత్రం సిద్ధపడకూడదు. వినడానికి చాలా బాగుందో విదురా అన్న మాట మాత్రం అనకూడదు. విదురనీతి బాగుంది అనడానికి కాదు, విదురనీతి ఆచరించడానికి. అందుకే అందులో ఒక చోట ఒక మాట అంటాడు విదురుడు ధృతరాష్ట్రుణ్ణి ఉద్దేశించి, ఏలినవానిని దైవము ఆలిని బంధులను సముచితారాధన సంశీలత ప్రీతుల చేయని పాలసుడా సుఖములాశపడున్ మనుజేంద్ర అంటాడు. ప్రతి పద్యంలో కూడా ఇంచుమించుగా ప్రశ్న వేసి ఉంటాయి. మనుజేంద్ర అంటే ఓ మహారాజా, ఓ ధృతరాష్ట్ర మహారాజా అని పిలిచి నాలుగు గుణములు చెప్పాడు. మనిషి జీవించేటప్పుడు మనిషి తన నడవడి విషయంలో ఈ నాలుగిటి విషయంలో పరిశీలనం చేసుకోవడం చేత కాకపోతే వాడు అవివేకి అన్నాడు. పాలసుడా అంటే వివేకము లేనివాడు కాడా? వాడు వివేకము లేనివాడు, వాడు ఎలా సుఖపడతాడు అని ప్రశ్న వేశాడు. వాడికి సుఖపడడం చేత కాదు. ఏ నలుగురి విషయంలో చాలా జాగ్రత్తగా మనిషి ఎప్పుడూ ప్రవర్తించవలసి ఉంటుంది అంటే ఏలినవానిని, ఏలినవానిని అంటే మహారాజు, దైవము భగవంతుడు, ఆలిని అంటే భార్య, బంధులను దేహబంధువుల్ని, సముచితారాధన సంశీలత ప్రీతుల చేయని పాలసుడా. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకలా ప్రవర్తించడం కాదు, సంశీలత రుజుమార్గంలో ఆర్జవముతో కూడుకున్నటువంటి బుద్ధితో, కపటమునకు వ్యతిరేక పదం ఆర్జవం, త్రికరణ శుద్ధిగా ఇది ఖచ్చితంగా ఇలా చెయ్యాలనేటటువంటి నమ్మకంతో సంశీలత సంప్రీతుల చేయని పాలసుడా. వాళ్ళ నలుగురి యొక్క ప్రీతికి కారణము కానివాడు ఎవరుంటాడో వాడు సుఖములను ఎట్లు పొందుతాడు మనుజేంద్ర? అసలు వాడు సుఖం ఎందుకు పొందుతాడు, ఎలా పొందుతాడు? సాధ్యం కాదన్నాడు. ఇది నేను మీతో ఇందాక మనవి చేసినట్టు పద్యం యొక్క తాత్పర్యాన్ని బాహ్యంలో పరిశీలనం చేస్తే ఈ గుణములు ఉన్నటువంటి వాడు ధర్మరాజు గారు, ఈ గుణములు ఉన్నటువంటి వారు పాండవులు. ఏలిన వానిని అప్పటికప్పుడు అరణ్యవాసానికి వెళ్ళిపోయినా సరే మహారాజు అన్న మాట ఎత్తితే ధృతరాష్ట్రుని యందు అంత గౌరవాన్ని చూపించి మాట్లాడతాడు ధర్మరాజు. దైవము ఒక్క క్షణం ఖాళీ లేకుండా కామ్యక వనంలో ఉండనివ్వండి, ఎక్కడ ఉండనివ్వండి, నిరంతరం యజ్ఞయాగాదులతో సంతర్పణలతో పెద్దలు అన్నం తిన్న తరువాత మిగిలినటువంటి ఉచ్ఛిష్టాన్ని తాను తింటూ తేజస్సుని సముపార్జించుకుని కురుక్షేత్రమునందు భీష్మాది వీరులను పడగొట్టి నెగ్గి రాజ్యమును ఏలినటువంటి వాడు ధర్మరాజు. కాబట్టి దైవమునందు నమ్మకమున్నవారు వారు. కాబట్టి దైవానుగ్రహమును పొందారు, సుఖములను పొందారు. ఏలిన వానిని దైవము, ఆలిని, ఆలి అంటే ధర్మపత్ని. ద్రౌపదీదేవి విషయంలో పాండవుల నడవడి ఎంత ఉన్నతంగా ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆలిని, బంధులను, తనవారన్న వారి విషయంలో వాళ్లకు ఉండేటటువంటి ప్రేమ ఎటువంటిది, ఎంత జాగ్రత్తగా ఆలోచిస్తారు అన్నది పరిశీలిస్తే నిజంగా ద్రౌపదీదేవి యొక్క మానహరణమే చెయ్యాలని ప్రయత్నించినటువంటి సైంధవుణ్ణి కూడా వాళ్ళు క్షమించి విడిచిపెట్టారు. దుస్సల భర్త బావగారవుతాడు, బావమరుదులం బ్రతకగోరాలని వదిలిపెట్టారు. వాళ్లకున్నటువంటి బంధుప్రీతి లోకంలో ఎవరికీ ఉండదు. అంత మర్యాద బంధువుల యందు చూపించిన వారు. సంశీలత సంప్రీతుల చేయని పాలసుడా సుఖములాశపడున్ మనుజేంద్ర. పాండవులైతే వీళ్ళ నలుగురి పట్ల నిబద్ధత కలిగిన వారు. ఏది నీ వారికి ఎక్కడుంది? ఏలిన వానిని, నీ మాట నీ కొడుకు వింటాడా? నువ్వు భీష్ముడి మాట వింటావా? పరిపూర్ణావతారం కృష్ణుడు, ఆయన మాట వింటావా? నీ కొడుకు వింటాడా?
మీకెక్కడి నుంచి వస్తాయి సుఖాలు? సంజయుడు వచ్చి ఒక్క మాట అన్నాడు, అది గుండెలు బాదుకుని ఉపయోగం ఏమిటి? నీకు నడవడి లేకుండా నీకు సుఖం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? సుఖం అనేటటువంటిది నీ ప్రవర్తన వేరుగా ఉంటే వచ్చేది కాదు. నీ ప్రవర్తన ఎలా ఉంటుందో దాన్ని బట్టి సుఖం వస్తుంది. నీ ప్రవర్తన సరిగా లేనప్పుడు సుఖం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఏలిన వాని మీద లేదు దైవము, కృష్ణ పరమాత్మ దైవము అని భీష్ముడు చెప్పాడు. కృష్ణ పరమాత్మ నీకు కళ్ళిచ్చి విశ్వరూప సందర్శనం చేయించాడు. ఇన్ని చేసిన తరువాత నీ ధర్మపత్ని గాంధారి యుద్ధానికి వెళ్లే ముందు దుర్యోధనుడు వచ్చి నమస్కారం చేస్తే, బిడ్డ ధర్మం ఎటుంటుందో అటువైపే గెలుపు తప్ప నీకెలా గెలుపు దొరుకుతుందయా అని అడిగింది. ధర్మం ఎటుందో అటు దైవం ఉంటాడు. కృష్ణ పరమాత్మ ఎటున్నాడు? పాండవుల వైపు ఉన్నాడు. నువ్వు ఎలా గెలుస్తావు అని అడిగింది. వెళ్ళు అంది, వెళ్ళిరా అనలేదు. కాబట్టి దైవము ఆలిని వాడి భార్యని చూసుకోవడం కాదు, ఇతరుల భార్యల యందు కూడా అంత మర్యాద ఉండాలి కదా లోకంలో. వేరొకరి భార్య అంటే మహాలక్ష్మీ స్వరూపం. దేవాలయంలోకి వెళ్ళి లక్ష్మిని పూజించినప్పుడు ఎంత పూజ్య భావనతో నమస్కరిస్తావో, నీ కంటి ముందు ఇతరుల యొక్క భార్యలు కనపడినప్పుడు కూడా నువ్వు పూజించినటువంటి తల్లియే సహస్ర శీర్షవదన, ఇన్ని ముఖాలతో నీ ముందు కూర్చునున్నది అని నువ్వు నమస్కరించగలగాలి. అది ఎక్కడ చేతనైంది? వదిన తల్లితో సమానం, ఏకవస్త్రగా ఉండగా ఆమెకి వస్త్రాపహరణం జరిపించాలని చూశాడే నీ కొడుకు. బంధువులను, అసలు బంధువుల యందు ఎలా ప్రవర్తించాలో నీ వాళ్ళకి తెలుసా? పినతండ్రి బిడ్డల్ని కాల్చి చంపేయాలని చూశాడు. ఇది మీ ప్రవర్తన, అది వాళ్ళ ప్రవర్తన. సుఖములాశపడు పాలసుడు అవివేకి చేసేవన్నీ తప్పుడు పనులు చేస్తూ సుఖాలు కావాలనుకుంటాడు. నీకెందుకు నిద్ర పట్టట్లా? నన్ను ఎందుకు పిలిచావు? నీది కానిది, నువ్వు పొందకూడనిది, నీ తమ్ముడి రాజ్యభాగం అయినటువంటి రాజ్యాన్ని కూడా నువ్వు కబళించాలని చూస్తున్నావు, పాండవులకు దక్కకూడదని చూస్తున్నావు. వాళ్ళు ధర్మనిష్ఠులై నువ్వు పెట్టిన నియమానికి అది మాయాజూతమని తెలిసి 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేసి తిరిగి ఉపప్లావ్యానికి వస్తే వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వకపోగా వాళ్ళు రాయబారం పంపితే తగుదునమ్మా అని సంజయుడితో రాయబారం పంపించావు. ఇస్తావో ఇవ్వవో చెప్పకుండా నీకెలా సుఖం కలుగుతుంది? ఎందుకు వస్తుంది సుఖం రమ్మంటే? లోకంలో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. సుఖంగా ఉండాలని కోరుకోని వాడు ఎవడు ఉండడు. నాకు దుఃఖం రావాలి, నేను నాశనం అయిపోవాలని ఎవడు లోకంలో కోరుకోడు. సుఖంగా ఉండాలని నువ్వు కోరుకుంటే రోజు విదురుడి వాక్యాన్ని పరిశీలించడం నేర్చుకో. విదురుడు చెప్పినటువంటి విషయంలో నేను ఎంతవరకు పాటిస్తున్నాను, ఈ నలుగురితో నా నడవడి ఎలా ఉంటోంది అన్నది నిన్ను నువ్వు పరిశీలనం చేసుకోవడం నీకు అలవాటైతే నీకు సుఖములు కలుగుతాయి.
నీకు ఈ నలుగురితో ప్రవర్తనలో తేడా ఉంటే నువ్వు దిద్దుకుంటే సుఖములు కలుగుతాయి. ఈ నలుగురి విషయంలో ప్రవర్తనలో నిన్ను నువ్వు దిద్దుకోవడానికి సిద్ధపడకుండా మూర్ఖంగా మిగిలిపోవాలనుకుంటే పాలసుడవుతావు, అవివేకి అవుతావు, నువ్వు సుఖములను పొందలేవు. ఆ సుఖము బాహ్య సుఖము నుండి మోక్ష సుఖము వరకు ఆ హద్దంతే, ఇంకా పొందలేవు. అందులో మొదటిది ఎవరి పేరు చెప్పాడు అంటే ఏలినవానిని చెప్పి దైవము చెప్పాడు. అది విదురుడి యొక్క గొప్పతనం. సాధారణంగా ఎవరిని ముందు పెట్టాలి? దైవాన్ని ముందు పెట్టాలి. కానీ దైవాన్ని వెనక్కి పెట్టాడు, ఏలినవానిని ముందుకు పెట్టాడు. ఎందుకు తీసుకొచ్చి పెట్టాడు అంటే ధృతరాష్ట్రుడు రాజుగా ఉన్నాడు. రాజుగా ఉన్న ధృతరాష్ట్రుడు మనశ్శాంతి లేదు, నాకు మంచి మాటలు చెప్పమని అడుగుతున్నాడు. అసలు మహారాజు మొట్టమొదట ఎలా ఉండాలి? మహారాజు ఎలా ఉంటాడో ప్రజలు అలా ఉంటారు. మహారాజుకే ధర్మం లేదు, మహారాజుకే నీతి లేదు, మహారాజుకే నియమం లేదు, మహారాజుకే శీలం లేదు, మహారాజుకే సత్యం లేదు, మహారాజుకే మాట మీద నిలకడ లేదు, మహారాజుకే నిష్కపటి కాడు, మహారాజుకే రుజుత్వం లేదు, మహారాజుకే ఆర్జవం లేదు. ఇంకా ప్రజలకు ఎక్కడి నుంచి వస్తుంది?
పిల్లలు వచ్చిన ముందు బ్యాటింగ్.
ఎనిమిదవ అవతారం. ఇక తొమ్మిదవ అవతారం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారం, పరిపూర్ణావతారము అంటారు. దశావతారాలలో నిజానికి చాలా గొప్ప అవతారంగా ప్రస్తుతింపబడినటువంటి అవతారం ఏది అంటే శ్రీకృష్ణావతారమే.